మార్పు కోరుకుంటున్నారు రోజుల్లో రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయని టీడీపీ ఎమ్మెల్యే అన్నారు ఐదు సంవత్సరాలు ప్రతి రంగాన్ని కొనారే చేశారు ప్రతి వర్గాన్ని అధోగతి పాలు చేశారు రాష్ట్రాన్ని కుక్కలు జింప విస్తరగా మార్చారు జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక పరిపాలనకు అంతం లేకుండా పోయింది పోలీసు రాజ్యం నడిపారు నియంతత్వ పోగొట్టుతో ప్రభుత్వాన్ని నడిపారు ఎక్కడా కూడా ప్రజల హక్కులు దానికి అవకాశం లేకుండా వారిని అంచువేశారు ప్రజా ఉద్యమాలను అంచివేశారు ఉద్యోగులను వేశారు దళిత వర్గాలను అంచువేశారు బలహీన వర్గాలను అంచువేశారు తమ సామ్రాజ్యం ఇష్టారాజ్యంగా చేయొచ్చు ఒక నియంత్రపోకడబోయిన ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని లక్ష్యంలో అన్ని ప్రాంతాల నుంచి ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ నుంచి కోస్తాంధ్ర దాకా కూడా ఒక ఉద్యమంలాగా పోరుబాట పెట్టారు ఇది ప్రజా ఉద్యమం ఈ ఉద్యమంలో ఎన్డీఏ కూటమి గెలుస్తూ ఉంది మామూలుగా గెలవటం కాదు చంపపెట్టులాగా జగన్మోహన్ రెడ్డికి చంపపెట్టులాగా దోపిడీ విధానాలకి అవినీతి కార్యక్రమాలకు వ్యతిరేకంగా ఇవాళ ప్రజలు పోరాటం పందానో ఓటు వినియోగించుకున్నారు ఒకటే చదువుతున్నాం న్యాయపరమైన హక్కులను కూడా అరించారు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం లేదు రాజ్యాంగం మీద నమ్మకం లేదు తమ జాగీర్దారుగా భావించారు రాష్ట్రాన్ని తమ అంతేవాసులను పెట్టుకొని రాష్ట్రాన్ని ఖజానాని కొల్లగొట్టారు ఇవాళ మనం మేల్కోవాల్సింది రికార్డులన్నీ తగలేసిపోయే పరిస్థితి వస్తూ ఉంది మనం చూస్తూ ఉన్నాం ప్రతి రంగంలో కూడా ఎక్సైజ్లో రికార్డులన్నీ తారుమారు చేస్తూ ఉన్నారు మైనింగ్లో రికార్డులు తారుమారు చేస్తూ ఉన్నారు ఎక్కడ జీవో కాపీలు కనబడకుండా చేశారు ఇవాళ ల్యాండ్ టైటిల్ చట్టంలో జరుగుతున్న మోసాలని గమనించుకోకుండా చేయటం కోసం కార్యక్రమాలు తీసుకుంటూ ఉన్నారు ఇవాళ ఒకటే చెబుతున్నాం ఈ రాష్ట్రం కొంత జాగిర్దారుగా ఉండటానికి వీలు లేదని ప్రజా తీర్పు ఇవాళ యువకులు భారీగా వచ్చి ఓట్లు వేశారు పోలింగ్ స్టేషన్ల దగ్గర ఎక్కడికి ఓపెన్గా మాట్లాడటం మేము మార్పులు కోరుకుంటా ఉన్నాం జగన్మోహన్ రెడ్డికి అంతిమ తీర్పునివ్వబోతున్నాం అనే భావనలో ఇవాళ ప్రజలంతా కూడా వచ్చారు ప్రజాస్వామ్యంలో ఇది మంచి పరిణామం ఓటు హక్కు అనేది ప్రజాస్వామ్యానికి కొలబద్దగా ఉంటుంది ప్రతి ఒక్కరూ ఓటు హక్కును ఎయిటీ పర్సెంట్ పైగా పోలేని అంటే ప్రజలు మ్యాక్సిమం అక్కడక్కడా ఓటర్ లిస్టులో తేడాలు రావచ్చు కొన్ని చోట్ల చచ్చిపోయిన వారి పేర్లు తొలగించినందువల్ల కొన్ని చోట్ల ఇతర ప్రాంతాల వారి సరిగ్గా చేర్చనందువల్ల మార్పులు ఉన్నా కూడా ఎయిటీ పర్సెంట్ పోలేదంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ దాకా పోలేనట్లుగా ఇది రేపు నాలుగో తారీఖు జూన్ నాలుగో తారీఖున వచ్చే రిజల్ట్ అద్భుతంగా ఉండబోతుంది చావు దెబ్బ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వానికి చావు దెబ్బ కోలుకోలేని చావు దెబ్బ జగరబోతుంది హత్య రాజకీయాల్ని ప్రోత్సహించడం దాన్ని సమర్థించడం గ్లోబల్స్ ప్రచారం చేసి తప్పుడు ప్రచారం చేయటం సోషల్ మీడియా ద్వారా అందరినీ తిట్టించడం చేస్తే జగన్మోహన్ రెడ్డికి శాపంలాగా దొలుకుంటుంది తను చేసిన పాపాలకు తను మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది నూట యాభై రెండు సీట్లు ఇస్తే నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చి ఇరవై రెండు పార్లమెంట్ సీట్లు ఇస్తే చేతగాని అసమర్థ ముఖ్యమంత్రి వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది పదమూడు లక్షల కోట్ల అప్పులు తెచ్చి రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నాడు తలసరి పది లక్షల అప్పు మన మీద మోపి కనీసం అభివృద్ధి అనేది లేకుండా చేసి రంగుల పిచ్చ పట్టుకుంది పేర్ల పిచ్చ పట్టుకుంది ప్రభుత్వ పథకాలన్నిటి కూడా పెట్టి వాళ్ళ పిల్ల చిన్నపిల్లలు ఆడుకునే ఆట వస్తువుల మీద ఈయన బొమ్మేసి వేసి ఆఖరిగా పిల్లలు వేసుకున్న లంగోటా మీద కూడా ఈ బొమ్మేసి కోడిగుడ్ల మీద బొమ్మలు వేసుకునే దౌర్ద్రభ ఆలోచన ఏ ముఖ్యమంత్రికి ఈ దేశంలో రాకూడదని నేను కోరుకుంటా ఉన్నాను అలాంటి ముఖ్యమంత్రికి ఇవాళ గుణపడడం చూస్తున్నారు అనేక చోట్ల రాక్షస్కరి పల్నాడులో కానీ రాయలసీమలో కానీ వీళ్ళ లాగా ఏ విధంగా హింసాత్వం గడడం జరిగినాయో పోలీస్ స్టేషన్లో జరబడి బ్యాలెట్ బాక్సులు ఎత్తుకుపోవడానికి ఎలా ప్రయత్నం చేశారో మనం ఈవీఎం మెషిన్లు ఎత్తుకుపోవడానికి ఎలా ప్రయత్నం చేశారో చూసాం కొంతమంది అధికారులు సరిగా చర్యలు తీసుకొని పర్యవసానంగా ఇలాంటి సంఘటనలు జరిగినాయి ప్రజలు ఒక మార్పు కోరుకుంటున్నారు అందుకనే ఈ స్థాయిలో పోలింగ్ జరిగింది విజయం తధ్యం తెలుగుదేశం విజయాన్ని ఆపలేరు ఎన్డీఏ విజయాన్ని ఆపలేరు చంద్రబాబు గారి యొక్క నిర్విరామ కృషికి ఇది నిదర్శనంగా నిలబోతుంది దానికి తోడు అగ్నికి ఆద్యం తోడైనట్టుగా పవన్ కళ్యాణ్ గారి సహకారం మర్చిపోలేదు వీళ్ళిద్దరి కలయికతో రాష్ట్రం ముందుకు సాగుతుందన్న నమ్మకం ప్రజల్లో ఏర్పడింది దానికి తోడు కేంద్రం నుంచి మోడీ గారి సహకారం ఉంటుంది రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న భావంలో భారీ ఎత్తున వచ్చారు అందువల్ల ప్రజాస్వామ్య మనుగడకి ఈ ఎన్నికలు ఒక కొలమానంగా నిలబడబోతున్నాయి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి తెలుగు జాతి ఔన్నత్యానికి తిరిగి నిలబెట్టడం కోసం ప్రజలు ఇచ్చిన ఈ మ్యాండేట్ మనకి గుర్తు చిరకాలం గుర్తుండిపోయేలాగా ఉండబోతుంది విజయం తథ్యం అసలు డిపాజిట్లు గల్లంత అవబోతున్నాయి వైఎస్ఆర్ పార్టీ నాయకులకి సీనియర్ నాయకులంతా కూడా అడ్రస్ గల్లంత పరిస్థితి వస్తుంది ఎవరైతే బూత్ పంచాంగాలు చెప్పారో ఎవరైతే అరాచకానికి పాల్పడ్డారో ఎవరైతే దమనకాండకు దో దోహదపడ్డారో వాళ్ళందరూ కూడా ఈ ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇంటికి వెళ్ళబోతున్నారు మేము ఒకటే చెబుతున్నాం ప్రజాస్వామ్యాన్ని బతికే